ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 01 తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు తెలియకుండా మీ చుట్టే ఒక శత్రువు ఉన్నారు. వారి వల్ల ఒక ప్రమాదం సంభవించబోతోంది. జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అయితే మీకు తెలియకుండా మీ చుట్టూ ఉన్నటువంటి ఆ శత్రువు ఎవరు, అలాగే వారి వల్ల ఎటువంటి ప్రమాదం కానీ ఎటువంటి సమస్య కానీ మీకు రాబోతుంది, ఆ సమస్య నుండి బయటపడటానికి మీరు ఏం చేయాలి, అలాగే మిగిలిన అంశాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయటంలో కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అయితే జీవితంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మాత్రం వీరికి భవిష్యత్తులో చాలా రకాల సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటుతనం వల్ల మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకునేవారవుతారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశివారు ప్రతి సమయంలో కూడా జాగ్రత్తగా ఉండటం, సంయమనం పాటించటం, సహనంతో ఓపికతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 01 తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం మీకు తెలియకుండా మీ చుట్టే ఉన్నటువంటి ఒక శత్రువు కారణంగా ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా బంధువుల్లో కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు, ఒక వ్యక్తి మీపైన ద్వేషాన్ని పెంచుకున్నారు. అది స్త్రీ కావచ్చు లేదా పురుషుడు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. మీపైన వారి యొక్క చెడు దృష్టి కారణంగా మీరు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ఈ రోజు వారి వల్ల మీకు ఒక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అంటే ఏదో ఒక సమస్య సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి కుంభరాశికి చెందిన వ్యక్తులు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఎవరికి పడితే వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేయకూడదు. ఎవరితో పడితే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు చేయకూడదు. షూరిటీ సంతకాలు చేయటం, అలాగే ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇవ్వటం లాంటి పనులు చేసే ముందు కూడా మీరు ఖచ్చితంగా ఏదో ఒక భరోసా ఉంచుకొని మీరు ఈ విధంగా సహాయం చేయటం మంచిది. కానీ కేవలం నోటి మాటతోని మీరు సహాయం చేయటం ద్వారా మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకునేవారవుతారు. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి ఆ శత్రువు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఒక సమస్యలోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తారు. వారి కారణంగా మీరు లేనిపోని గొడవల్లో తలదూర్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. అయితే ముఖ్యంగా ఒక వ్యక్తి మన మంచిని కోరుకుంటున్నారా లేదా మన చెడును కోరుకుంటున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి ప్రవర్తన ద్వారా కానీ లేదా వారి యొక్క మాట తీరు ద్వారా కానీ మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎవరైతే ఉన్నారో వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. ఎందుకంటే మన మంచిని కోరుకునే వ్యక్తులను మన యొక్క జీవితం నుండి బయటకు వెళ్లనివ్వకూడదు. అలాగే మన చెడును కోరుకునే వ్యక్తులను మన యొక్క జీవితంలోకి రానివ్వకూడదు. ఒకవేళ వారితో మీకు పరిచయం ఉన్నా, బంధుత్వం ఉన్నా, ఏదైనా బంధం ఉన్నా కానీ కేవలం వారితో మాటల వరకు మాత్రమే మీ యొక్క బంధం అనేది పరిమితమై ఉండాలి. అంతకు మించి వారితో బంధాన్ని కొనసాగించారంటే, చాలా క్లోజ్గా ఉన్నారంటే, వ్యక్తిగత విషయాలు షేర్ చేశారంటే, మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి చర్చించారంటే, వారితో ఆర్థికపరమైన లావాదేవీలు పెట్టుకున్నారంటే మాత్రం మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకునేవారవుతారు. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఎప్పటికీ పాటించాల్సి ఉంటుంది. మన చెడును కోరుకునే వ్యక్తులకు మనం ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో మీకు పరిచయం ఏర్పడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అంటే భవిష్యత్తులో వారి వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక మంచి గైడెన్స్ ఇచ్చే వ్యక్తిగా వారు మీ యొక్క లైఫ్లో మారబోతున్నారు. అంటే వారిచ్చిన సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కూడా మీరు జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్లే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, పెట్టుబడికి డబ్బులు సమకూరటం లేదు, లోన్ల కోసం అప్లై చేసుకున్నా కానీ లోన్లు రావటం లేదు, ఒకవేళ వచ్చినా కానీ అధిక మొత్తంలో మీరు డబ్బు చెల్లించాల్సి వస్తుంది. ఈ కారణంగా మీరు లోన్లు తీసుకోవాలంటేనే ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా మీరు అనుకున్న విధంగా డబ్బు సమకూరుతుంది. ఏదో ఒక రకంగా భగవంతుడు మీకు డబ్బును సమకూరుస్తాడు. అతి త్వరలో మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. అయితే లోన్ శాంక్షన్ అవ్వటం గురించి ఒక శుభవార్తను లేదా దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని ఈరోజు మీ యొక్క బంధువుల ద్వారా కానీ, స్నేహితుల ద్వారా కానీ, కుటుంబ సభ్యుల ద్వారా కానీ మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మీ యొక్క వ్యాపారం చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అంటే మీ యొక్క వ్యాపారంలో ఎటువంటి సమస్యలనేవి కనిపించడం లేదు. అలాగే ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. అంటే వ్యాపార విస్తరణకు సంబంధించి వ్యాపారాన్ని అభివృద్ధి పరచడం గురించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం మీకు ఒక సమస్య ఎదురు కాబోతుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో చాలా కాలంగా మిమ్మల్ని ద్వేషిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఒక సమస్య మీకు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. పై అధికారుల ముందు మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా అటువంటి వ్యక్తులకు అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి కుంభరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశివారు ఈ మధ్య కాలంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి ఈరోజు ఒక చక్కటి సంబంధం ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇన్ని రోజులు సంబంధాలు మీ ముందుకు వచ్చాయి, కానీ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ మీకు దొరకలేదని నిరాశలు ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామం అయితే సంభవించబోతుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులనైతే ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. మీకు తెలియకుండానే మీ చుట్టే ఒక శత్రువు ఉన్నారు. ఆ శత్రువు కారణంగా మాత్రం మీరు ఒక సమస్యలోకి నెట్టబడటం కానీ, లేదా వారు మీకేదైనా పెద్ద ప్రాబ్లంని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేయటం కానీ జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త పడండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.